మీరు పూర్ణాత్మగా ఉండండి ధ్యానము. ఈ ధ్యానం యొక్క ఉద్దేశం ఏమిటంటే మీలో భాగమైన దానితో అంటే పూర్ణాత్మతో అనుసంధానింపబడటం, మీ పూర్ణాత్మను మీరుగా ఫీల్ అవ్వటం. అన్ని రకాల ధ్యానాలకు కూడా నిశ్శబ్దంగా కూర్చొని మీ మేధస్సు మీద కేంద్రీకరించి మీ శరీరం విశ్రాంతి పొందేలా లోతైన శ్వాసను తీసుకోవడం ద్వారా మొదలు పెట్టాలి. మిమ్మల్ని మౌనంగా ఉంచుతూ ఉన్నత స్థితికి తీసుకువెళ్ళే మ్యూజిక్, సంగీతాన్ని పెట్టుకోవచ్చు. మీకు మీరు చదవడం ద్వారా, ఎవరైనా స్నేహితుడు లేక మిత్రుడు చదవడం ద్వారా, లేక ట్యాబ్లో రికార్డ్ చేసి మళ్ళీ ప్లే చేయడం ద్వారా ధ్యానం చేయవచ్చు. మీ సమాధానాలను కలంతో పేపరు మీద వ్రాయడం కానీ లేక టేప్ రికార్డర్లో రికార్డ్ చేయడం కానీ చేయవచ్చు. స్టెప్స్: 1. కళ్ళు మూసి కానీ తెరిచి కానీ కూర్చోవచ్చు. మీకు సౌకర్యంగా అనిపించే ఆసనంలో కూర్చోవాలి. చేతులను ప్రక్కకు పెట్టుకోవాలి. కొన్ని లోతైన శ్వాసలను తీయడం ద్వారా మొదలు పెట్టవచ్చు. 2. కాలివేళ్ల దగ్గర నుండి మొదలై మీ శరీరమంతా విశ్రాంతి పొందుతున్నట్లుగా ఫీల్ అవ్వండి. ఈ విశ్రాంతిని కాళ్ళలోనికి, క్యాలుస్ తొడల్లోనికి, తరువాత ఉదరము వెనుక క్రింది వైపు చెస్టు విశ్రాంతి పొందేలా చేయాలి. తరువాత చేతులు, మెడ మరి ముఖము విశ్రాంతి పొందేలా చూడాలి. మీరు ప్రశాంతంగా, కేంద్రీకృతంగా, భౌతికంగా సౌకర్యంగా ఉండేలా ఫీల్ అవ్వాలి. 3. మీ ఆసనాన్ని సరిచేసుకోవడం వలన చాలా తేలికగా శక్తి ప్రవాహం మీ స్పైన్, వెన్నుముక క్రింద వరకు జరుగుతుంది. మీ చెస్ట్ పైభాగము క్రిందనున్న చెస్ట్ని అబ్డామిన్ విడదీసే ఒక పొర లాంటి భాగము మరి అబ్డామిన్లోకి పూర్తి శ్వాసను తీసుకోండి. చెస్ట్ పై భాగాన చాలా శ్వాసలు తీసుకోండి. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో గుర్తించండి. అప్పుడు అబ్డామిన్లోకి చాలాసార్లు శ్వాసించండి. దానిని అనుసరిస్తూ చెస్ట్ పైభాగాన మరి అబ్డామిన్ రెండింటిలోకి చాలా శ్వాసలు తీసుకోండి.
4. లోతైన శ్వాసతో అప్పర్ చెస్ట్ తిన్నగా పైకి లేపబడుతుంది. అందువలన స్పైన్ కూడా ఎక్కువ తిన్నగా అవుతుంది. ఇది చేసేటప్పుడు మీ తల మరి మెడ తిన్నగా సర్దబడతాయి. దీనివలన ఎమోషన్ శరీరంలో ద్రవస్థితి ఉండి మీ హృదయం మధ్య భాగాన తెరుచుకుంటుంది. దీనివలన ఉన్నత మార్గాలలో ఆలోచించడానికి తేలికగా ఉంటుంది. 5. ఇప్పుడు మీరు పూర్ణాత్మని కలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీ చుట్టూతా ఒక కేంద్రములో మాస్టర్స్ ఉన్నారని ఊహించుకోండి. మీ చుట్టూతా శాంతి, ప్రేమ, ఉత్సాహం ఉందని ఫీల్ అవ్వండి. మీరు మీ పూర్ణాత్మతో కలవడం కోసం సాయం చేయడానికి ఈ హయ్యర్ బీయింగ్స్, ఉన్నత జీవులు ఇక్కడ ఉన్నారు. 6. మీ పూర్ణాత్మ కొంత దూరములో ఉందని, అది మీ వైపు వస్తుందని ఊహించండి. మీరు మీ పూర్ణాత్మను ఒక అందమైనదిగా, కొద్దిగా మెరుస్తూ దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నట్లు చిత్రాన్ని ఏర్పరచుకోండి. వందనము చేయుచు మీ పూర్ణాత్మను ఆహ్వానించండి. దగ్గరగా రమ్మని ఆహ్వానించండి. మీతో బలమైన అనుబంధంతో మీ పూర్ణాత్మ ఉండటానికి సహాయం చేయమని మేధస్సుతో అడగండి. మీ చుట్టూతా ప్రకాశవంతముగా నున్న ప్రేమను ఫీల్ అవుతూ అంగీకరిస్తూ ఉండండి. మీ దగ్గరకు మీ పూర్ణాత్మ నుండి వచ్చే కాంతి లైన్లను ఫీల్ అవ్వండి. ఈ కాంతి రేఖలు మిమ్మల్ని తాకినప్పుడు మీ ప్రకంపనం పెరుగుతుంది. ఇప్పుడు ఈ పూర్ణాత్మ మీలో మిళితమవుతూ ఒకటిగా అవుతారు. మీ అణువులు, పరమాణువులు దానితో మిళితమవ్వడాన్ని ఫీల్ అవుతారు. మీ శక్తిలో కొంత భాగాన్ని మంచి త్రోవకు తిప్పి బాగు చేసుకుంటారు. మీ పూర్ణాత్మ మీతో మిళితమయ్యే వరకు, అంటే మీ శక్తి క్రమాలను మీ పూర్ణాత్మ రేడియన్స్ ప్రకాశములోకి తీసుకునే వరకు జోక్యం లేకుండా ఉండాలి. ఇప్పుడు మీరు మీ పూర్ణాత్మ ఒకటే. 7. మీ పూర్ణాత్మ ఎక్కువ శక్తి ప్రవాహం జరిగేలా మీ శ్వాస ద్వారాలను తెరుస్తుంది. మీరు మీ పూర్ణాత్మగా కూర్చుంటున్నారు కాబట్టి మీ ఆసనాన్ని దానికి తగినట్లుగా మార్చాలి. మీ పూర్ణాత్మలాగా మీ భుజాలను, చెస్టుని, మీ ఆత్మవిశ్వాసాన్ని, తెలివిని ప్రతిబింబించేలా చేయాలి. పూర్ణాత్మగా మీ ముఖములోని భావాలు ఎలా ఉంటాయో గమనించండి.
8. మీకు మార్గాన్ని చూపాలనుకునే స్థితి గురించి ఆలోచించండి. మీరు పూర్ణాత్మగా మీ సలహాను ఆ స్థితికి ఇస్తారు. మీరు ఒక తెలివైన టీచర్ మరి కన్సల్టెంట్ మధ్యవర్తిగా ఊహించండి. మీరు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు పెద్దగా అరిచి చెప్పవచ్చు, లేక మీ సమాధానాలను వ్రాయవచ్చు. 9. మీరు పూర్ణాత్మగా ఇంకా ఏమైనా సమాచారాలు, బహుశా మీ యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల గురించి, మీ ఉన్నత లక్ష్యాన్ని గురించి ఇవ్వగలరేమో చూడండి. 10. మీ పూర్ణాత్మ మీతో ఒకటిగా కలిసినందుకు కృతజ్ఞతలు తెలుపండి. మీరు మీ పూర్ణాత్మగా ఎంతసేపు కూర్చోవాలనిపిస్తే అంతసేపు కూర్చోండి. నేను దీనిని పూర్ణాత్మ స్థితి అంటాను. ఇప్పుడు వర్ణించిన స్టెప్స్ని ఉపయోగించుకొని ఎక్కువ ప్రయత్నం చేసి మీ భవిష్యత్తుకు సంబంధించిన మరియు ముఖ్యమైన నిర్ణయాలను ఈ పూర్ణాత్మ స్థితిలోనే తీసుకోండి. మీరు మీ పూర్ణాత్మ స్థితిలోకి వెళ్ళిన కొద్దీ మీరు పూర్ణాత్మగా నివసించే నైపుణ్యాన్ని పొందుతారు.